మోపిదేవి వెంకటరమణ మొదటి నుంచి Jagan వెనక ఉండి Jagan ఇచ్చిన పదవి తీసుకొని అప్పట్లో రాజ్యసభ, అప్పట్లో ఆయనకి ఎమ్మెల్సీ కూడా ఇచ్చారు, మంత్రిగా కూడా చేశారు. తర్వాత మళ్ళీ రాజ్యసభ ఇచ్చారు ఆయనకి పిల్లి సుభాష్ చంద్రబోస్కి. అయితే ఓకే, ఆయన నచ్చలేదు, వదిలేశారు, రాజీనామా చేసేశారు. ఇప్పుడు ఇంకా ఏ పార్టీలో కూడా చేరలేదు. ఇప్పుడు రాజీనామా చేసి తప్పు చేశారా, పశ్చాత్తాపంలో ఉన్నారా మోపిదేవి అనే చర్చ అయితే నడుస్తుంది. వాస్తవానికి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రెండు వేల నాలుగులో ఆయన కూచిపూడి నుంచి రెండు సార్లు ఎమ్మెల్యేగా గెలిచి అసెంబ్లీకి వచ్చారు. అదే అక్కడ అసెంబ్లీ నియోజకవర్గాల పునర్విభజన తర్వాత రేపల్లికి షిఫ్ట్ అయ్యారు. రెండు వేల తొమ్మిదిలో అక్కడి నుంచి తొలిసారి గెలిచారు. రెండు వేల పద్నాలుగు నాటికి వైసీపీలో చేరి రేపల్లి నుంచి పోటీ చేసి ఓటమి పాలయ్యారు. రెండు వేల పంతొమ్మిదిలో అదే రిపీట్ అయింది, మళ్ళీ ఓటమి పాలయ్యారు. ఆ విధంగా చూస్తే ఆయన మొత్తం తన రాజకీయ జీవితంలో రెండు వేల ఇరవై నాలుగులో తప్ప పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుంచి ఏడు సార్లు పోటీ చేస్తే మూడు సార్లు మాత్రమే గెలిచారు అనేది ఇక్కడ ప్రధానంగా చెబుతున్నమాట. ఎందుకంటే దాదాపుగా ఆయనది మూడు దశాబ్దాల రాజకీయం అని చెప్పాలి మోపిదేవి వెంకటరమణది. అయితే వైఎస్ఆర్ మంత్రివర్గంలో, కిరణ్ కుమార్ రెడ్డి మంత్రివర్గంలో, Jagan మంత్రివర్గంలో కూడా మంత్రిగా పనిచేశారు ముగ్గురు దగ్గర కూడా. శాసన మండలి రద్దు అని వైసీపీ నిర్ణయం తీసుకుంటే మోపిదేవిని రాజ్యసభకు రెండు వేల ఇరవైలో ఎంపిక చేశారు. అలా ఆయన పదవీ కాలం రెండు వేల ఇరవై ఆరు జూన్ వరకు ఉంది. అయితే రెండు వేల ఇరవై నాలుగులో రేపల్లి టికెట్ తనకు కానీ తన కుటుంబానికి కానీ ఇస్తారేమో అని ఆశించారు మోపిదేవి. అది దక్కకపోవడంతో అసంతృప్తి చెందారు. వైసీపీ ఓటం పాలయ్యాక ఆయన ఆగస్టులో తన ఎంపీ పదవికి రాజీనామా చేశారు, టీడీపీలో చేరారు. అయితే ఎమ్మెల్సీ ఇస్తామని చెప్పి పార్టీ హామీ ఇచ్చింది అని అంటున్నారు. ఇప్పుడు తాజాగా ఐదు ఎమ్మెల్సీ పదవులు ఖాళీ అయినా అందులో మూడు తీసుకుంది టీడీపీ, కానీ ఈయనకి మాత్రం అవకాశం రాలేదు. ఇక రేపల్లిలో బలమైన నాయకుడిగా మంత్రి అనగాని సత్యప్రసాద్ ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా అక్కడి నుంచి అతని రాజకీయ జీవితం ప్రారంభం అవుతుందా మళ్ళీ అంటే కష్టం అనేది. మరోవైపు చూస్తే వైసీపీ ఎమ్మెల్సీలు రాజీనామా చేసిన ఆ ఖాళీలతో పాటు రెండు వేల ఇరవై ఏడులో మరిన్ని ఖాళీలు వచ్చినా మోపిదేవికి ఛాన్స్ దక్కుతుందా అంటే డౌటే. ఎందుకంటే ఆయనకి రేపల్లిలో కౌంటర్ పార్ట్గా మంత్రి సత్యప్రసాద్ ఉన్నారు. ఆయన మోపిదేవి రాజకీయ ప్రాబల్యాన్ని ఆదిలోనే అడ్డుకుంటారు అనేది అందరికీ తెలిసిన విషయమే. ఇవన్నీ పక్కన పెడితే వైసీపీలో మోపిదేవి గనక కొనసాగి ఉంటే మరో ఏడాదిన్నర పాటు ఎంపీ పదవి ఉండేది కదా అనేది, పైగా ఆయనకు కాంగ్రెస్ వైసీపీ రాజకీయం అచ్చొచ్చింది అనేది కూడా టీడీపీతో దశాబ్దాలుగా పోరాడుతూ వచ్చినప్పుడు కలిసిపోవడం అంటే అవతల పార్టీ వారిని సర్దుకు పోయారు కదా అనేది ఇక్కడ కీలకం. మోపిదేవి వాస్తవానికి మోపిదేవికి Jagan అన్ని విధాలుగా న్యాయం చేసినా సరే ఆయన పార్టీ మారి ఏం సాధించారు అంటే అది ఆయన దగ్గర కూడా సమాధానం ఉండదు. ఇటీవల ఎమ్మెల్సీ అభ్యర్థులను టీడీపీ భర్తీ చేసిన తర్వాత సోషల్ మీడియాలో వైసీపీ యాక్టివిస్టులు అయితే మోపిదేవి మీద సెటైర్లు వేశారు. ఇప్పుడు ఆయన అనుచరులు కూడా ఇదే విషయం మీద ఆవేదనతో ఉన్నారు. మొత్తానికి మోపిదేవి రాంగ్ స్టెప్ వేశారు అనేది అంటే ఒక రకంగా ఏదో అంటారు చూడండి, చేతిలో ఉన్న బంగారం లాంటి రాజ్యసభ పదవిని వదులుకొని టీడీపీ పెద్దల బ్లెస్సింగ్స్ కోసం ఇప్పుడు ఆయన ఎదురు చూడడం తప్ప మిగిలింది ఏముంది అనేది. ఇది ఆయనలో కూడా, ఆయన నియోజకవర్గంలో ఆయన అనుచరుల్లో కూడా ఆ పశ్చాత్తాపం అయితే కనిపిస్తుందట. అలాగని మళ్ళీ ఇప్పుడు వెనక్కి వస్తారా, వెనక్కి రాగలరా, మళ్ళీ Jagan ఆయన్ని స్వాగతిస్తారా, ఆయన్ని అంగీకరిస్తారా చెప్పలేం. పాత స్నేహం మీద ఆధారపడి ఉంటుంది. ఏది ఏమైనా ఇప్పుడు మోపిదేవి రాజకీయ భవిష్యత్తు ఏంటి, భవితవ్యం ఏంటి అనే ప్రశ్న అయితే పెద్ద ఎత్తున చర్చకొస్తోంది.